రూపిణి బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానందావలి ప్రియ భాషారూప బృహత్సేన భావ భావవివర్జిత సుఖారాధ్యా సుభగరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యరాజిని రాజ్యవల్లభ రాజ్యకృపా రాజ్యపీఠ నివేశితాసుద రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగబలేశ్వరి సామ్రాజ్యరాజిని సత్య సంగర అగలమేకల దీక్షదాదైత్య సమని సర్వలోకవశంకరి సర్వార్ధరాత్రి సావిత్రి సచిదానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాం భాగుష రూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివపతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోతీర్ణా భగారాధ్య మాయామతమధీమహి గణాం బాగుహ్యగారాధ్య కోమలాంగీ గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిన చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీతానంది విద్యానందేశ్వరి నిత్యాజరిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్య ప్రియాలయకరే నద్యారంభాదివంతిత భవదావసదావృష్టి పాపారణ్యారవాణల దౌర్భాగ్యతూల వాతూలా జరత్వ అంతర్విప్రభ భాగ్యాబ్ధిచంద్రికా భక్త చిత్ర ఏకగనాగన రోగ పర్వత దంభోళ మృత్యుదారికుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాతన అపర్ణాచండికా చండ ముండాసుర నిషోదిని చరాచరాత్మిక సర్వలోకేశే విశ్వధారిణి త్రివర్గ.